శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తతో రావణ నీతాయా సీతాయా శత్రుకర్షణ ఇయేషా పదమన్వేష్టుం చారణా చరితే పది. ద్వాదశ రాశుల వారికి కూడా ఈ జూలై నెల నుండి ప్రారంభించి డిసెంబర్ నెల వరకు కూడా చాలా వరకు ప్రమాదకరమైన మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. నేను ఇప్పుడు చెప్పినటువంటి శ్లోకం కూడా సుందరాకాండలో ఆంజనేయ స్వామి ప్రారంభించినటువంటి శ్లోకం. ఈ శ్లోకం ఏదైతే ఉందో ఇది ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ కూడా పఠించడం వలన విపరీతమైనటువంటి శక్తి లభిస్తుంది. మరొకసారి ఆ శ్లోకం చెప్తున్నాను. తతో రావణ నీతాయా సీతాయా శత్రుకర్షణ ఇయేషా పదమన్వేష్టుం చారణా చరితే పదిహి. మేషరాశి నుండి మీనరాశి వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క 6 నెలల్లో ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి సంబంధించి జూలై నుండి డిసెంబర్ వరకు గ్రహ సంచారం ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. అన్ని రాశుల్లాగానే మీనరాశి వారికి కూడా ఈ యొక్క ఉన్నటువంటి ప్రథమార్థము ద్వితీయార్థంలో చూసుకుంటే మనం ప్రారంభంలో చెప్పుకున్నట్టుగా, అంటే వేరే వేరే రాశులు కనుక మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ప్రథమార్థం అంతా కూడా ఈ యొక్క కన్యారాశి వరకు కూడా బాగుంది, ద్వితీయార్థం బాగాలేదు. కానీ తులారాశి నుండి మనకి కుంభరాశి వరకు కూడా ప్రథమార్థం ద్వితీయార్థం రెండు బాగున్నాయి. కానీ ఈ యొక్క మీనరాశి వారికి మాత్రము ప్రథమార్థం అంటే జూలై నుండి ఆగస్టు మధ్య వరకు బాగుంది, తర్వాత కాలం బాగాలేదు. ఒక నెలన్నర బాగా లేదు, సెప్టెంబర్ ఎండింగ్ వరకు బాగాలేదు. మళ్ళీ అక్టోబర్ నుంచి నవంబర్ ఎండింగ్ వరకు, ఆల్మోస్ట్ నవంబర్ 25వ తారీఖు వరకు బాగుంది. ఆఖరి 25-35 రోజుల వరకు మాత్రం అంత శ్రేయస్కరంగా లేదు. అయితే అసలు గ్రహ సంచారం ఎలా ఉంది ముందు చెప్తాను, దాన్ని బట్టి మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. మొదలు అసలు ఏ గ్రహాలు ఎక్కడెక్కడ సంచరిస్తున్నాయి అనే విషయాన్ని మీ దాకా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అయితే ఈ యొక్క శనిగ్రహం ఏదైతే ఉందో అది వీరికి ఎలాగో ఏలినాడు శని ప్రభావంలో ఉన్నారు కాబట్టి రెండవ 10 నెలలు గడిచేటువంటి కాలంలో ఉన్నారు కాబట్టి ఈ యొక్క శనిగ్రహము ఈ యొక్క మీనరాశి వారికి లగ్నాత్ ఈ యొక్క శనిగ్రహం ఉంది. అయితే అది 6 నెలలు అలాగే ఉంటుంది. 12వ స్థానంలో రాహు ఉన్నాడు, ఆయన కూడా మారడు, 12 నెలలు అలాగే ఉంటాడు. తృతీయ స్థానంలో శుక్రగ్రహ సంచారం ఉంది. ఆ శుక్రుడు మాత్రము ఆగస్టుకి వెళ్ళేసరికి 3వ స్థానానికి, తర్వాతకి ఈ యొక్క 5వ స్థానానికి, తర్వాతకి ఈ యొక్క శుక్రగ్రహం 6వ స్థానానికి, తర్వాతకి 7వ స్థానం, తర్వాతకి 9వ స్థానానికి మారుతూ ఉంటాడు. అంటే ఆగస్టు నెలలో వచ్చేసరికి మిథునంలో, తర్వాతకి సింహంలో, సెప్టెంబర్లో సింహంలో, అక్టోబర్కి వచ్చేసరికి కన్యారాశిలోకి, నవంబర్కి వచ్చేసరికి ఈ యొక్క తులారాశిలోకి, అలాగే డిసెంబర్కి వచ్చేసరికి ఈ యొక్క మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. దీని వలన మీ ఇంట్లో ఉండేటువంటి మీ యొక్క బెటర్ హాఫ్, భర్త కానీ భార్య కానీ, భర్త అయితే భార్యకు సంబంధించి, భార్య అయితే భర్తకు సంబంధించి చాలా రకాలైనటువంటి మార్పులు, ముఖ్యంగా మధ్యలో ఆగస్టు 15 తర్వాతకి వారికి సంబంధించి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టొచ్చు, మీకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు వారిని ఇబ్బంది పెట్టొచ్చు. జాగ్రత్తగా ఉండండి. అయితే మిగిలిన గ్రహాల్లో చూసుకుంటే అన్ని గ్రహాలు కూడా అలాగే ఉంటాయి. ఒక శుక్రుడు, అలాగే బుధుడు, అలాగే శుక్రుడు, బుధుడు, అలాగే కుజుడు, ఈ మూడు గ్రహాలు మాత్రం మారుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఆగస్టు నెలలో బుధగ్రహము ఈ యొక్క కర్కాటక రాశిలోకి రావడం బాగానే ఉంటుంది. దానివల్ల మీ వ్యాపారం అంతా కూడా సజావుగా సాగుతుంది. సెప్టెంబర్లో కన్యా రాశిలోకి రావడం వలన అది కూడా శ్రేయస్కరమైన కాలమే. ఎప్పుడైతే అక్టోబర్లో ఈ బుధుడు కుజుల యొక్క కలయిక ఉంటుందో అది కాస్త ప్రమాదకరం, జాగ్రత్తగా ఆగస్టులో ఉండండి. నవంబర్ నెలలోకి వచ్చేసరికి మళ్ళీ బుధుడు కుజుల యొక్క కలయిక మీ యొక్క రాశి నుండి 9వ 10వ స్థానానికి రావడం అంత శ్రేయస్కరంగానే ఉంటుంది. డిసెంబర్ నెలలో మాత్రం కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో పూర్తిగా మీ యొక్క జాతకం విశ్లేషణతో కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. 2025 సంవత్సరంలో కేవలం 2025 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేసి మీ జాతకం అంతా కూడా 60 నుండి 70 పేజీల్లో మీ దాకా అందించడం జరుగుతుంది. అయితే ఇవంతా కూడా ఈ యొక్క అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్కూల్కి వెళ్ళేటువంటి విద్యార్థుల దగ్గర నుంచి పెద్ద పెద్ద గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థుల వరకు, ఇంట్లో ఉన్న గృహిణుల దగ్గర నుండి బయటికి వెళ్ళి ఉద్యోగం చేసేటువంటి గృహిణుల వరకు, ఉద్యోగం చేస్తూ ఫర్దర్గా ఏదైనా వ్యాపారం చూసుకునే ఉద్యోగస్తుల దగ్గర నుండి పూర్తిగా ఉద్యోగంలోనే ఉన్నటువంటి ఉద్యోగస్తులకు, వ్యాపారం చేసేటువంటి వ్యాపారస్తులు చిన్న పచారీ కొట్టు దగ్గర నుండి పెద్ద పెద్ద సంస్థల్లో ఫ్యాక్టరీలు పెట్టినటువంటి బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు, పబ్లిక్ పోర్టల్లో ఎప్పుడూ సంచరించేటువంటి సినీ రాజకీయ రంగాల వారు, దాంట్లో చిన్న కార్యకర్త కావచ్చు, పెద్ద లీడర్ కావచ్చు, చిన్న కెమెరామెన్ కావచ్చు, యాంకర్స్ కావచ్చు, సినీ యాక్టర్స్ కావచ్చు, చేతి వృత్తులు కుల వృత్తులు చేసుకునేటువంటి చిన్న చిన్న చిన్నకారు వ్యవస్థలో ఉన్నవారు కావచ్చు, రైతులు కావచ్చు, అలాగే తల్లిదండ్రులు దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి ముసలివారు కావచ్చు, ఈ అన్ని వర్గాల వారు, వివాహం కోసం ఎదురు చూస్తున్నవారు, సంతానం కోసం ఎదురు చూస్తున్నవారు, కోర్టులో వ్యవహారాల్లో బాగా చిక్కుకున్నవారు, అందరికీ సంబంధించి రెమెడీస్ గురించి ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. రాహువు కేతువుల యొక్క కలయికలో బంధనమైనటువంటి ఈ మిగిలిన గ్రహాలు 7 గ్రహాలు సంచారం ప్రారంభించి జూలై నుండి యొక్క డిసెంబర్ వరకు కూడా రకరకాలైనటువంటి మార్పులు చేర్పులు మీ జాతకంలో చూపిస్తూ ఉన్నాయి. దాంట్లో ప్రత్యేకంగా విద్యార్థి దశలో ఉన్నవారు నిత్యం 11 మార్లు వాగ్దేవ్యై నమః, అనేటువంటి మంత్రాన్ని శ్రద్ధగా చదువుకొని వెళ్తే చాలు. ఇంట్లో ఉన్న గృహిణులు, మేము ఎన్నో రోజుల నుంచి చెప్తున్నామమ్మా, చిన్న గౌరమ్మని శుక్రవారం నాడు పెట్టుకొని ప్రతి శుక్రవారము కుంకుమ, కుబేర కుంకుమ కలిపి అమ్మవారి పైన కుంకుమార్చన చేస్తూ శ్రీమాత్రే నమః 108 సార్లు చదవండి. మీరు ఇంట్లోనే దుర్గా కవచం కానీ, లక్ష్మీ అష్టోత్తరం కానీ, కనకధారాస్తవ స్తోత్రం కానీ చేయండి. నిత్యము కూడా ఆ శుక్రవారం నుండి మళ్ళీ శుక్రవారం వరకు కూడా మీరు పూజ చేసిన కుంకుమను ఒక డబ్బాలోకి తీసుకొని మీ వారికి పెట్టండి, పిల్లలకు పెట్టి పంపించండి, మీరు పెట్టుకోండి. అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వస్తాయి. మీరు నేనేదో పూజ చేసి మీకు పంపిస్తా అని చెప్పట్లా, మీరు చేసిన పూజ మీకు ఇంత ఇబ్బందులున్నో మీకు బాగా తెలుసు కాబట్టి మీరు బాగా చదువుకుంటారు కదా. అందుకనే వీటిని రెమెడీస్ అంటారు. మీకై మీరే చేసుకునేటువంటివి. ట్యాబ్లెట్లు ఇవ్వడం వరకే నా బాధ్యత, అది వేసుకోవడం మీ బాధ్యత. వేసుకుంటే ఖచ్చితంగా పనిచేస్తాయి. కాబట్టి ఆ రెమెడీస్ అన్ని పాటించండి. ఆ కుంకుమార్చన చేసి, ఆ కుంకుమార్చన చేసేటప్పుడు శ్రద్ధాభక్తులు స్టవ్ మీద ఏదో పెట్టాను, ఆ పాలు పొంగుతున్నాయో లేదో, బయట వాళ్ళు ఎవరో పిలుస్తున్నారు, నాకు ఆఫీస్లో ఏం పని ఉంది, ఏమీ ఆలోచించకుండా శ్రద్ధగా ఒక్క 15 నిమిషాలే కదా అమ్మవారి కుంకుమార్చన చేసి ఆ కుంకుమ నిత్యం అందరూ ధరించండి. ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వీరు ఏమైనా సరే ఉదయం 11 మార్లు, రాత్రి 11 మార్లు ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని చదవండి. ఒకవేళ కరుంగలి మాల లాంటివి ఏమైనా ఉంటే 108 సార్లు మాలతో చదివి మాల ధరించి వెళ్ళడం వల్ల మీకు చాలా శక్తినిస్తుంది. ఆ కరుంగలి మాల కావాలంటే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి, మీ దాకా నేను అందిస్తాను. పూజ చేసి హోమంలో పెట్టి కేవలం 1116లకే మీకు కరుంగలి మాలను నేను అందిస్తా. బయట ఇంకెక్కువ రేట్లు ఉన్నా సరే తక్కువ రేటుకి మీ దాకా ఇస్తా. అయితే వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో మీ వ్యాపార స్థలంలో ప్రత్యేకమైనటువంటి శౌచములు, ప్రత్యేకమైనటువంటి గాలి, ప్రత్యేకమైనటువంటి స్పర్శ దోషములు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒక డేట్లో ఉన్న స్త్రీ ఎవరైనా షాప్ దాకా వచ్చి అడగొచ్చు. ఎవరైనా శౌచంలో ఉంటే, అంటే ఎవరైనా గతిస్తే శౌచంలో ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఏమైనా కొనుక్కొని వెళ్ళొచ్చు. అలాగే ఆ వ్యాపార స్థలానికి ఒకరిని కాదండి, ఎక్కడెక్కడి నుంచో సంచారం చేసి వచ్చిన వాళ్ళు కూడా రావచ్చు కదా. అలాంటివేవి కూడా ఉండకూడదు అంటే ఒక చిన్న రెమెడీ, ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఒక చిన్న కప్పులో వేసుకోండి, తెల్ల ఆవాలు వేసుకోండి, సాంబ్రాణి, గుగ్గిలము, మైసాచి అని దొరుకుతాయి. మొత్తం పొడి చేసి ఆ పొడిని దాంట్లో ఒక చెంచాడు పొడి వేసుకొని కలుపుకొని చిన్న సాంబ్రాణి కప్పు వెలిగించి ఈ పదార్థాన్ని 11 మార్లు అందులో వేయండి. అది కూడా శుక్రవారం నాడు చేయండి, లేదా గురువారం సాయంత్రము శుక్రవారం సాయంత్రం 2 రోజులు చేయండి. అక్కడ ఎప్పుడైతే పొగ పారుతుందో అంత ప్రత్యేకంగా ఉంటుంది. వ్యాపార స్థలం దగ్గర పటిక పెట్టుకోవాలి. ఉప్పు పోసి గాజు పాత్రలో పటిక పెట్టాలి. పటిక అంటే తినే పటిక కాదండి, మనం నీళ్లు శుద్ధత చేయడానికి గడ్డం గీసిన తర్వాత రాస్తారు కదా, ఆ పటిక పెద్ద పెద్దవి ఉంటాయి, అవి దొరుకుతాయి, అవి పెట్టుకోండి. అలాగే పసుపు కొమ్ములతోని మాల, ఇది అందరూ చేయొచ్చండి. ఒక వ్యాపారస్తులు కాదు, ఉద్యోగస్తులు కాదు, అందరూ పసుపు కొమ్ములు మాలగా పూలు ఎలా అల్లుతారో అలా అల్లి మీ ఇంట్లో ఎదురుగ్గా అమ్మవారి ఫోటో పెట్టి అమ్మవారి మెడలో ఈ మాల వేయండి. దాని వలన ఎంతో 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 నరదృష్టి ఉంటే పోతుంది. ఇవన్నీ ప్రత్యేకంగా చెప్పేటువంటి రెమెడీస్, ఇవి ఆచరిస్తే చాలా మంచిది. అలాగే ప్రతి అమావాస్యకి ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ గుమ్మడికాయ ఆంజనేయ స్వామి దగ్గర, కొత్త గుమ్మడికాయ ఆంజనేయ స్వామి దగ్గర పెట్టి ఆ మరుసటి రోజు దానికి పసుపు రాసి 11 బొట్లు పెట్టి కట్టాలి. చాలామంది చేసే తప్పు ఏంటంటే పాత ఉట్టిలోనే గుమ్మడికాయ పెట్టేస్తూ ఉన్నారు. ఎలా ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకండి. ఎందుకంటే పాత ఉట్టి కుళ్ళిపోయినటువంటి రసం అంటుకొని ఉంటుంది కాబట్టి మళ్ళీ దీనికి అంటుకొని ఆ కొత్త గుమ్మడికాయ కూడా ఖరాబ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అలా చేయకండి. అలాగే ఎవరైతే ఈ యొక్క కోర్టు కేసులు గొడవల్లో ఉంటారో ప్రతీ నెల సామూహికంగానైనా సరే చండీ హోమాలు జరుగుతూ ఉంటాయి. వీలైతే మీకై మీరే చండీ హోమాలు మీ ఇంట్లో చేయించుకోండి. కుదరని పక్షంలో దేవాలయంలో, దుర్గా దేవాలయంలో ఇవాళ రేపు అన్ని చోట్ల చేస్తున్నారండి. కావాలంటే మమ్మల్ని కూడా కాంటాక్ట్ చేయండి. కేవలం 1000 రూపాయల నెలకి చండీ హోమం చేస్తారు, సామూహికంగా చేస్తారు. లేదు మీ దగ్గరలో ఎవరైనా చేసేవారంటే అక్కడైనా చేయించుకోండి, పర్వాలేదు. అదొకటి చేయించడం వల్ల కోర్టు వ్యవహారాలు, గొడవలు, డైవర్స్ కోసం ఇబ్బంది పడుతున్న వాళ్ళు బయటపడతారు. వివాహం కానటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే గనక కన్యాపాశుపతం అని అబ్బాయిలు చేయాలి అమ్మాయి కోసము, వరపాశుపతం అని అమ్మాయిలు చేయాలి అబ్బాయి కోసం. అలా గనక రుద్రుడికి చక్కెరతో అభిషేకం చేసి హోమం చేయడం వల్ల వివాహం అవుతుంది. కావాలంటే ఈ యొక్క హోమానికి కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మీ దగ్గరలో ఉన్న అర్చకులైనా సరే అడిగి మీరు హోమం చేయించుకోండి. దీన్ని అబ్బాయిలు చేయాలంటే కన్యాపాశుపతం, అమ్మాయిలు చేయాలంటే వరపాశుపతం అంటారు. అలాగే ఎవరికైతే సంతానం లేదో వారు చేయించుకోవాల్సింది ఏంటంటే సంతాన పాశుపతం అని ఉంటుంది, అది చేయించుకోండి. శారీరక దౌర్బల్యము, విపరీతమైన ఆరోగ్య సమస్యలు ఉన్నాయంటే సర్వాంగ పాశుపతము అని పాశుపత హోమాలు ఉంటాయి, అలా చేయించుకోండి. అలాగే ఈ యొక్క 6 నెలలు కూడా మీరందరూ కూడా ఏం చేయండి అంటే ప్రతిరోజు నవగ్రహాల దేవాలయంలో 21 మార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్ అంటే సవ్య దిశలో తిరగండి. 6 సార్లు అపసవ్య దిశలో అంటే యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో 6 సార్లు తిరగండి. ఉన్న నవగ్రహాల్లో 7 గ్రహాలకి క్లాక్ వైజ్ డైరెక్షన్లో ప్రదక్షిణ చేయాలి. మిగిలిన 2 గ్రహాలు రాహుకేతులకు యాంటీ క్లాక్ వైజ్లో చేయాలి. ఇలా చేయడం వల్ల కూడా దోషం పోతుంది. అలాగే ఏ రోజుకు ఆ రోజు సోమవారం నాడు చంద్రగ్రహానికి బియ్యము, మంగళవారం నాడు కుజగ్రహానికి కందులు, అలాగే బుధవారం నాడు బుధగ్రహానికి పెసర్లు, గురువారం నాడు బృహస్పతి గ్రహానికి అంటే గురుగ్రహానికి శనగలు, అలాగే శుక్రవారం నాడు బృహస్పతి గ్రహానికి బొబ్బర్లు, శనివారం నాడు శనేశ్వరుడికి నువ్వులు, అలాగే నువ్వుల నూనె, అలాగే మంగళవారం కానీ ఆదివారం కానీ రాహుకేతువులకు, రాహుకైతేనేమో మినుములు, కేతువుకైతే ఉలవలకు పిరికెడు మాత్రమే ఆకు డొప్పలో వేసి ప్రతిరోజు కొత్త మట్టి చిప్ప చిన్నవి కూడా దొరుకుతాయి 2 రూపాయలకి. ఆ మట్టి చిప్ప పెట్టి దాంట్లో ఒక్క చుక్క అంటే చెండు బొమ్మ సీసాలో నూనె తీసుకుపోయినా సరిపోతుంది. తీసుకెళ్ళిపోయి దాంట్లో ఒత్తేసి దీపం పెడితే చాలు.
ఈ 6 నెలలు ఇలా చేస్తే ఏ హోమాలు ఏ పూజలు అవసరం లేదండి. కాబట్టి ఇలాంటి రెమెడీస్ చేయడం వలన అందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉంటారు, జరిగే ప్రమాదాల నుండి బయటపడతారు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.